పల్నాడు జిల్లా చిలకలూరిపేట పట్టణంలో TDP కార్యాలయంలో మంత్రి నారా లోకేష్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. పట్టణంలో ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ, అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. యువత ర్యాలీలో లోకేష్ ఫేస్ మాస్కులు ధరించి పాల్గొన్నారు. ప్రజాక్షేమం, పార్టీ శ్రేయస్సు, రాష్ట్రాభివృద్ధి ధ్యేయంగా లోకేష్ ముందుకు సాగుతున్నారని ఎమ్మెల్యే పుల్లారావు అన్నారు. విద్యాశాఖ మంత్రిగా లోకేష్ రాష్ట్ర విద్యారంగాన్ని కొత్త పుంతలు తొక్కిస్తున్నారని పుల్లారావు తెలిపారు.
కానీ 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 కానీ
భవిష్యత్తు భవిష్యత్ తరాలకి ఆరాధ్య దైవంలాగా రూపుదిద్దుకుంటున్నటువంటి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి యొక్క ఆలోచనలు, సిద్ధాంతాలు, ఆయన పట్టుదల, ఆయన పౌరుషం పురికి పుచ్చుకున్నటువంటి లోకేష్ బాబు గారు, అదేవిధంగా రాజకీయ చతురత కలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క తనయుడు ఈరోజు లోకేష్ బాబు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని చిలకలూరిపేట నియోజకవర్గంలో యువకులంతా ఒక బైక్ ర్యాలీ, లోకేష్ బాబు గారి మాస్కులతోటి పట్టణమంతా బైక్ ర్యాలీ నిర్వహించడం, పార్టీ ఆఫీసులో ఈరోజు ఒక కేక్ ఎన్నో బర్త్డే అయితే జరుపుకుంటున్నారో ఆ యొక్క అన్ని కేజీల కేకును కట్ చేయటం, హిందూ, ముస్లిం, క్రైస్తవులకు సంబంధించినటువంటి మూడు మతాలకు సంబంధించినటువంటి దేవాలయాల్లో పూజలు నిర్వహించటం, ఈరోజు లోకేష్ బాబు గారికి ఇచ్చేటువంటి చిలకలూరిపేట నియోజకవర్గ తెలుగుదేశం కూటమి పార్టీల నుంచి ఇచ్చేటువంటి కానుక రాష్ట్రానికి.